ఓం శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం. మీ యొక్క పేరు, ఫోటో పంపించి మరియు అన్ని విషయాలు వాట్సాప్ కాల్ ద్వారానే చెప్పబడును. వ్యాపార అభివృద్ధి, ఉద్యోగ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, విదేశీ ప్రయాణం, ఎలాంటి సమస్య అయినా సరే ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని అది నెరవేరలని బాధపడుతున్నారా? స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకమైన పూజలు చేసి 100కి 100% పరిష్కరించబడును. గురువు గారి ఫోన్ నెంబర్ 9881559967. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మీరు ప్రాణంగా ప్రేమించిన వ్యక్తిని తలుచుకుంటూ 5 నిమిషాలు ఈ ఫోటోను చూస్తే చాలు, 6వ నిమిషంలో మీరు కోరుకున్న వ్యక్తి నుంచి ఫోన్ రింగ్ అవుతుందన్నమాట. 100% గ్యారంటీ. అయితే మనం ఈరోజు వీడియోలో మనం వారి పేరున అంటే మీరు ఎవరినైతే ప్రాణంగా ప్రేమిస్తున్నారో వాళ్ళని తలుచుకొని ఈ ఫోటోను చూసారంటే 5 నిమిషాల్లో వారే మీకు కాంటాక్ట్ అవుతారనమాట. అంతటి అద్భుతం ఏముంది ఈ వీడియోలో అంటారా? ఇది తప్పకుండా ఒక అద్భుతమైనటువంటి పరిహారం కాబట్టి చాలా బాగా పనిచేస్తుందన్నమాట. మీరు కోరుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారే మీకు ఖచ్చితంగా కాల్ చేసేలా చేస్తుంది. ఇంకా అంతకు అద్భుతమైనటువంటి పరిహారము ఇది ఏమిటి, ఎప్పుడు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అంటే ఇద్దరు విడిపోయిన వ్యక్తులు కానీ, ఇద్దరు ప్రేమికులు విడిపోయిన తల్లిదండ్రులు కానీ, అన్న చెల్లెలు విడిపోయి ఉన్నా సరే, స్నేహితులు విడిపోయి ఉన్నా ఇది చాలా చక్కగా పనిచేస్తుంది. అలాంటి వారందరూ కూడా ఈ వీడియో కనుక షేర్ చేశారంటే వారు అంటే మీకు అంటే వారు చేసుకుని కలిసినా సరే మీకు పుణ్యం వస్తుంది. మీరు ఎవరైతే మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలని కోరుకుంటున్నారో వారు ఖచ్చితంగా మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు. ఈ వీడియో చూసిన 5 నిమిషాల్లో మీకు అంత శక్తి వస్తుందన్నమాట. ఈ వీడియోలో ఏముంది అనుకుంటే ఇద్దరు విడిపోయిన వ్యక్తులను కలిపేటటువంటి ఒక సింబల్ని ఈరోజు మీకు చెప్పబోతున్నానమాట, చూపించబోతున్నాను. ఆ విడిపోయిన వ్యక్తుల యొక్క ప్రేమికులు మాత్రమే కాదు, విడిపోయిన వాళ్ళు చాలా బంధాలు, బంధుత్వాలు కూడా ఉంటాయి. ప్రేమికులు అంటే స్టార్టింగ్లో బాగానే ఉంటారు, ఎంతో ముద్దుగా ఉంటారు, ప్రేమగా కబుర్లు చెప్పుకుంటారు. ఆ తర్వాత ఆ ప్రేమ కాస్త తగ్గి గొడవలు, అపార్థాలకి కారణమవుతుంది. అలాంటి వాళ్ళందరూ కూడా కొంతమంది భార్యాభర్తలు ఉండవచ్చు, ప్రేమికులు ఉండవచ్చు. భార్యాభర్తలైతే అనవసరమైన విషయాలకి గొడవ పడి దూరమైన వాళ్ళు ఉంటారు. వాళ్ళే తిరిగి మళ్ళీ మీ దగ్గరికి రావాలి, మీ సొంతం అవ్వాలంటే అలాంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అన్ని అంటే వాళ్ళ యొక్క అన్ని పర్సన్స్ పేరు చెప్పుకొని ఈ సింబల్ కనుక రాశారంటే ఖచ్చితంగా 5 నిమిషాల్లో మీరు కోరుకున్నవారు మీ సొంతం అవడానికి స్టార్ట్ అవుతుందన్నమాట. అన్న చెల్లెలు, అక్క చెల్లెలు కూడా గొడవ పడి మాట్లాడుకోకుండా దూరం అయిపోయి ఉంటారు కదా, చాలా ఫ్యామిలీస్లో జరుగుతూ ఉంటాయి. ఏదో కారణాల వల్ల మళ్ళీ కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటూ ఉంటారు. ఇక కొంతమంది పిల్లలు ఇంట్లో నుంచి అలిగి వెళ్ళిపోతూ ఉంటారు. గమనించండి, చిన్నపిల్లలు తప్పిపోవడము లేదా ఇంట్లో నుంచి అలిగి వెళ్ళిపోవడము. ఒక వ్యక్తి ఇంట్లో నుంచి వెళ్ళిపోయి అసలు కాంటాక్ట్ అనేది ఉండదు. వాళ్ళు ఎక్కడో ఉన్నారనమాట. వాళ్ళ జాడ అనేది పట్టలేకపోతుంది. ఎక్కడున్నారో తెలియకుండా అంటే తెలియనివ్వకుండా ఉంటారనమాట. ఇంట్లో ఉన్న వాళ్ళేమో ఎంతో బాధపడి నరకం పడుతూ ఉంటారు. ఎటు వెళ్ళిపోయారో, ఏమైపోయారో, ఏదైనా జరగడం జరిగిందా, ఏమైనా అయ్యిందా అనే ఆలోచనలతో నరకం అనిపిస్తారు. కొన్ని కొన్నిసార్లు పిల్లల విషయంలో ఇలా జరుగుతూ ఉంటుంది కదా. ముసలి వాళ్ళు ఎవరైనా సరే ఇలా జరుగుతూ ఉంటుంది. ఒకసారి ఎక్కడికో తప్పిపోయి ఫోన్ చేయడం తెలియక, అడ్రస్ తెలియక ఎన్నో బాధలు పడుతూ ఉంటారు. అలా కాకుండా స్నేహితులు కొంతమంది మాట మాట కారణంగా దూరం అయిపోయి బ్లాక్ చేస్తూ ఉంటారనమాట. ఇక బంధువులు, రిలేటివ్స్, మీకు ఇష్టమైన వ్యక్తులు ఎవరైనా సరే ఇద్దరు వ్యక్తులు ఉన్నారంటే వారిద్దరూ కూడా ఒక వ్యక్తి దూరం అయిపోయారో, కాంటాక్ట్ లేకుండా ఉండిపోయారో, వాళ్ళతో మీరు మాట్లాడకపోయినా సరే, వారు ఎక్కడున్నారో మీకు తెలియకపోయినా సరే మీరు చాలా కంగారుగా బాధగా ఉంటుందన్నమాట. మీరు వాళ్ళని కాంటాక్ట్ అయ్యి అవ్వాలి అనుకుంటే ఖచ్చితంగా ఎవరో దగ్గర ఇలా మేము ఉన్నాము, ఇక్కడ ఉన్నాం అన్నట్లు ఏదో వార్త అనేది మీకు కనిపించడం ఖచ్చితంగా వస్తుందన్నమాట. వాళ్ళు మీకు డబ్బులు ఇవ్వాలి, డబ్బులు ఈరోజు తీసుకోవడం, రేపిస్తాం, ఈ రోజు ఇస్తాం, తర్వాత ఫోన్ మనం చేస్తే రిసీవ్ చేయరనమాట. వారు ఎక్కడున్నారో కూడా తెలియదు. మనమేమో టెన్షన్ టెన్షన్ పడుతూ ఉంటాము. అసలు ఉన్నారా, పరారైపోయారో కూడా తెలియదు. ఒకసారి చీటీలు ఎక్కువగా కట్టించుకునే వాళ్ళు కూడా అలా అయిపోతూ ఉంటారనమాట. ఎంత ఫోన్ చేసినా సరే ఫోన్ రిసీవ్ చేయరు. లేదా ముఖ్యమైన విషయం మనకి ఎవరికైనా పాస్ చేయాలి అంటే, ఏదైనా ఎవరికైనా చెప్పాలంటే వారు ఫోన్ కలవట్లేదు. ఏదో కారణాల వల్ల మనకు ముఖ్యమైన విషయాన్ని వారికి చేరలేకపోతున్నాము. అలాంటి వారందరూ కూడా మీరు కాల్ చేయాలన్నా, మీరు ఏ కారణాల వల్ల కూడా ఇంకొక వ్యక్తి నుంచి కాల్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటే ఆ కాల్ మీకు రావాలి, వాళ్ళు మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అన్నప్పుడు మీరు ఏం చేస్తారంటే ఒక వైట్ పేపర్ని తీసుకోండి. ఒక వైట్ పేపర్ని తీసుకొని ఒక బ్లాక్ కలర్ పెన్ తప్పించి ఏ కలర్ అయినా సరే యూస్ చేసుకోండి. బ్లూ, గ్రీన్, ఎల్లో, రెడ్ ఏదైనా కూడా తీసుకుని మీరు ఏం చేస్తారంటే నేను చెప్పింది రాయండి. ఇది రిలేషన్ని అట్రాక్ట్ చేసేటటువంటి ఒక సింబల్ అండి. ఈ సింబల్ని కనుక మీరు ఇలా వేసుకున్నారంటే మీరు ఏం చేయాలన్నా సరే ముందుగా ఆ వ్యక్తి, మీకు దూరమైన వ్యక్తి మనసులో తలుచుకుని ఆ వ్యక్తి వెంటనే నన్ను కాంటాక్ట్ అవ్వాలి, నా దగ్గరికి చేరాలి, వారు ఎక్కడున్నారు ఏంటి అనే విషయం నాకు తెలియాలి, ఏదో ఒక విధంగా కాంటాక్ట్ అవ్వాలని మీ మనసులో చెప్పుకోండి. ఆ సింబల్ రాశాక మీ పర్సన్ వ్యక్తి పేరు ఏదైతే ఉందో అక్కడి నుంచి కింద పేరు మధ్యలో కాంటాక్ట్ అవ్వాలని రాయండి. ఇలా రాస్తే ఆ సింబల్ అంటే ఆ సింబల్ని గీసి పైన మీ పర్సనల్ పేరు, కింద మీ పేరు, దాని పక్కన కాంటాక్ట్ అనేసి కనుక రాసుకున్నారంటే ఈ పేపర్ మడత పెట్టి మీరు దగ్గర పెట్టేసుకోండి, మీ దగ్గరే ఉంచుకోండి. వాళ్ళు మీ దగ్గరికి వచ్చినట్టు, మళ్ళీ మీతో కలిసినట్టు, మళ్ళీ మిమ్మల్ని అర్థం చేసుకున్నట్లు మీరు ఊహించుకోండి. మళ్ళీ మీరు వాళ్ళు వచ్చినందుకు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారో, ఎంత కలిసికట్టుగా ఉన్నారో, జరిగింది జరిగినట్టుగా, హ్యాపీగా ఉన్నట్టుగా, జరిగిపోయినట్టుగా thanks అని చెప్పుకోండి. ఇక ఈ పేపర్ని మీరు ఎన్ని రోజులు మీ దగ్గర పెట్టుకోవాలంటే మీ పర్సన్ మీ దగ్గరికి వచ్చేంత వరకు కూడా 5 రోజుల్లో కాంటాక్ట్ అవుతారని చెప్పాను కదా, ఖచ్చితంగా అవుతారు. అంటే అందరి పరిస్థితులు కూడా ఒకేలా ఉండవు, కానీ పరిస్థితులు అనుకూలించినప్పుడు ఖచ్చితంగా 5 నిమిషాల్లోనే వాళ్ళు కాంటాక్ట్ అవుతారు. ఏదో ఒక విధంగా 5 నిమిషాల నుంచి మంచి అంటే రిజల్ట్ రావడం అనేది జరుగుతుందన్నమాట. 5 నిమిషాల లోపు ఖచ్చితంగా మీ పర్సన్ మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు. ఏదో ఒక విధంగా ఈ పేపర్ని మీరు అంటే లేడీస్ అయితే దగ్గర ఉంచుకోలేం కదా, ఎలా అనుకున్నవారు మీ పరుపు దిండి కిందనే సరే పెట్టుకొని వారు మీ దగ్గరికి వచ్చినట్టు, మీతో ఉన్నట్టు, మీతో హ్యాపీగా ఫీల్ అవుతున్నట్టుగా ఆలోచన చేస్తున్నట్టుగా మీరు అవంతా కూడాను మీరు ఊహించుకోవాలన్నమాట. అప్పుడే మీకు యూనివర్స్ మంచి ఫలితాన్ని అందిస్తుంది. వాళ్ళు వెంటనే మీకు కాల్ చేసేలా చేస్తుంది. ఇది 100కి 100% కూడా చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ అండి. ఖచ్చితంగా ఎవరైతే మీరు కోరుకుంటున్నారో వారిని మీ మనసులో తలుచుకునేలా చేశారంటే తప్పకుండా 5 నిమిషాల్లో వారు మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు. కాబట్టి నమ్మకంతో చేసుకోండి. 100% ఫలితం అయితే తప్పకుండా వస్తుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.